గుర్తుంది మీకు? మొన్న ఇది అయింది గుర్తుంది కదా, ఇండియా మీద పాకిస్తాన్ వార్ అయింది కదా, అది గుర్తుంది కదా?
Hi hi bro. Hi.
అవునవును. అవును.
Hi hi Sunny.
Hi.
సరే, నువ్వు పాకిస్తాన్లో ఉన్నావా ఇండియాలో ఉన్నావా?
ఇండియా మీద వార్ అయింది కదా, అప్పుడు వాడు
అన్నా?
పాకిస్తాన్ ఒకసారి సన్నీ, పాకిస్తాన్లో ఉన్నావా ఇండియాలో ఉన్నావా?
ఏమంటాడు? అప్పుడు వాడు ఏమంటాడు? ఇండియా
హైదరాబాద్‌లో అన్నా.
గట్టి మాట్లాడు.
హైదరాబాద్‌లోనే ఉన్నా.
ఎన్ఐఏ తీసుకెళ్ళలేదా నేను?
నేను సర్కాస్టిక్ అడుగుతున్నా బ్రో. నువ్వు నేను
ఆ!
ఎన్ఐఏ తీసుకెళ్ళే.
పాకిస్తానీస్ కదా.
హ్మ్.
అదే ఎన్ఐఏ నేను అరెస్ట్ చేసింది కదా, ఎన్ఐఏలో లేవా? చెప్పాడు అందరికీ నువ్వు ఎన్ఐఏలో ఉన్నావు అని ఛాలెంజ్ చేశాడు, జైల్లో ఉన్నావు అన్నాడు.
జైల్‌లో నుంచి వచ్చినా లైవ్‌కి ఇప్పుడు. ఇగో జైల్‌లో నుంచి వచ్చిన లైవ్‌కి.
జైల్లో ఉన్నావా?
అవును.
అవునా? ఎలా చేశారా నిన్ను?
ఆహా, అప్పుడంట ఇండియా మీద 2 బాంబులు ఎక్కువ పడితే డాలర్ రేట్ పెరుగుతుందంట.
హ్మ్.
అంత దరిద్రుడాడు.
అవునా?
<laughs>
<laughs>
Hi bro. Sai bro hi. Akshay bro hi.
Hi hi hi. Hi hi.
Hi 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 bro.
So BSY ఒక టెర్రరిస్ట్, నేను కూడా పాకిస్తాన్ టెర్రరిస్ట్ అని చెప్పాడు. సో ఇద్దరు టెర్రరిస్టులు ఉన్నాం ఇక్కడ. అసలైన దేశోద్ధారకుడు, దేశ ప్రేమికుడు, ప్యాట్రియాట్ ఏమో మలేషియాలో దాగున్నాడు.
కాదు.
అది జోక్.
నా రికార్డింగ్ మీరు సరిగ్గా వింటే అలీ గారిని టెర్రరిస్ట్ అన్నాడు.
అవును, కరెక్ట్.
అవును.
మళ్ళా నేనడిగిన, "అరే! మరి టెర్రరిస్ట్ కాదు కదన్నా! నువ్వు టెర్రరిస్ట్ అని ఎట్లన్నావు?" అంటే, "ఏదో అన్నా లేరా" అన్నాడు.
అయ్యుండొచ్చు.
ఏదో అన్నా లేరా. అది. వాడికి
సో అందరికీ చెప్తున్నా పెద్ద జోక్ ఏంటంటే, bayya sunny yadav టెర్రరిస్ట్, నేను టెర్రరిస్ట్, మేమిద్దరం ఇండియాలో ఉండి లైవ్ చేస్తున్నాం. దేశభక్తుడేమో మలేషియాలో దాగోని వీడియోలు పంపిస్తాడు. అది సెట్ అనమాట.
5 సంవత్సరాల నుంచి.
ఆహా, ఇప్పుడు అక్షయ్ రాడ్ రోస్ట్ వదిలేస్తే మీ ఇద్దరికి నాకు ఒక క్వశ్చన్.
5 సంవత్సరాలు.
ఇప్పుడు వాడు పొరపాటున ఇండియాకి వచ్చి రవణ నా తప్పైపోయింది, సన్నీ నా తప్పైపోయింది అని మీ కాళ్ళు పట్టుకొని ఏడ్చేసి వాడు యాక్టింగ్ చేసిండు అనుకో, అప్పుడు అరే పొట్టోడు బతకని అని వదిలేస్తారా? లేకపోతే
నేనైతే
నేనైతే లైఫ్‌లో వదలను ఇంకా వాడిని.
నేను వదలను.
నేనసలు వాడిని క్షమించే ప్రసక్తే లేదు.
నేను చాలా పేషెంట్ గా 3 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నా, వెయిట్ చేస్తున్నా నా టైం కోసం. చాలా ఆడినైతే వదిలేదు.
యాక్చువల్ గా ఇదే మైండ్ సెట్ ఉండాలి వేరే వాళ్ళకి కూడా.
హ్మ్.
సేమ్ ఇప్పుడు వీళ్ళిద్దరుకున్న మైండ్ సెట్ ఉండాలి, ఇమ్రాన్ కైనా, విఆర్ రాజాకైనా, క్రాంతి బ్లాగర్ కైనా. వీళ్ళు సీమ్ రక్తం వదిలేసి అన్నాడు మాకు ఆఫ్లైన్ లో సారీ, కనీసం వాడు ఆఫ్లైన్ లో సారీ చెప్పిన రికార్డింగ్ బయట వేసినైనా వీళ్ళ ఇమేజ్ రికవర్ అవుతుంది. అది చేయరు, ఏది చేయరు. సరే మా వాడు మా ఫ్రెండే ఆఫ్లైన్ లో సారీ చెప్పిండు, ఇమ్రాన్ కూడా అంతే ఆఫ్లైన్ లో సారీ చెప్పిండు నాకు, చలో I'm good.
Even Akshay bro, అలీ గారి
అదే
నాకు తెలిసి ఇమ్రాన్ ఫర్గివ్ చేయడు అనుకుంటా.
వాళ్ళ లాయర్ కూడా నాతో మాట్లాడాడు.
ఇమ్రాన్ ఫర్గివ్ చేయడు అని చెప్పిండు.
హుహు.
ఇమ్రాన్ ఒక ఆటం బాంబ్ వస్తుందంట, వెయిటింగ్ మేబీ రేపు.
ఎవడో ఒక తమిళి ఉన్నాడు, బెట్టింగ్ ప్రమోట్ చేసే అదలంతా ఒక దగ్గరికి చేశాడంట. ఇవాళ నేను బెట్టింగ్ ప్రమోట్ చేసినట్టు ఒక్క ప్రూఫ్ వేయడం చూపిస్తే నా ఛానల్ నేనే ఇప్పుడు డిలీట్ చేసేస్తా.
హ్మ్.
ఒక్క బెట్టింగ్ నేను చేసినట్టు. అంటే ఇది మళ్ళీ ఇంకో జోక్ తెలుసా సన్నీ, ఇక్కడ వచ్చే
అదే అదే.
హ్మ్.
కామెంట్లు సగం బాట్ కామెంట్లు. వీడికి తెలుసు ఎలా కామెంట్లు చేయాలో, ఎలా డబ్బులు ఇవ్వాలో.
హ్మ్. వాడు అన్వేష్ గాడు పక్కా ఈ లైవ్ చూస్తూనే ఉంటాడాడు.
వీళ్ళు చూసి మేము భయపడిపోతాం. అవును, పక్కా చూస్తుంటాడు మలేషియా నుంచి పేట్రియాట్.
100%.
దాగోని.
నాకు కామన్ సెన్స్ ఏం రావట్లే, కనిపించవు అనుకుంటా మాకు.
ఆ!
వచ్చే వచ్చే బ్రో, I love you యువ సామ్రాట్ అని అక్షయ్కి ఏమో 100 రూపీస్ కూడా వచ్చింది.
మనకు కనిపించు.
ఫ్యాన్ అంటే ఎవరో 100 రూపీస్ నాకు కదా, ఆయన ఛానల్కి పంపించండి.
కానీ వీడిని
హుహు.
కానీ వాడైతే పక్కా చూస్తుంటాడు.
100% చూస్తుంటాడు వాడు.
గ్యారంటీ, గ్యారంటీ. సన్నీని చూడడానికి వస్తాడు.
వాడైతే
సన్నీ అంటే లవ్ కదా, స్పెషల్ లవ్ స్టార్ కదా, లాలీపాప్ స్టార్ అందుకని.
నాకన్నా నీది ఇంకా ఎక్కువ బాహుబలి లవ్ నీది.
విజ్జు, ఆహా, 1 సెకండ్, విజ్జు జాయిన్ అవుతాడంట, పంపాలా లింక్?
<laughs>
పంపించు.
ఆ!
పిక్చర్ పంపు. నేను క్విట్ అవుతాను, నేను ట్రావెలింగ్ లో ఉన్నా యాక్చువల్ గా, మీకు
లేదు,
సరే
డిస్టర్బెన్స్ కూడా
లాస్ట్
సరే సరే,
వస్తుంది.
ఇంకొకటి యువ సామ్రాట్ bro, just 2 minutes stay for 2 more minutes.
నేను వెళ్తా, నాకు కూడా వచ్చిన.
ఇంకా మనకుంది ఒక లైవ్, ఒక ఓపెన్ సెషన్ ఉంది.
Sure
Just stay for 2 minutes and then you can go.
Done done done.
sure sure
And Yuva Samrat, in 3 or 4 days I come to Hyderabad and meet you in person. మనం ఏం డిస్కస్ చేసామో Offline discuss చేసింది అది చేద్దాం.
absolutely. వైజాగ్ వచ్చినా ఓకే నాకు.
యా, లేదు, ఎక్కడికైనా వచ్చేస్తాను బ్రో. నాకు మనకేం పని ఉంది. నేను జస్ట్ శబరిమల వెళ్దాం అనుకున్నా. రేపు శబరిమల వెళ్ళేసి అది చేసేసుకొని వచ్చేస్తా. హైదరాబాద్ are Vizag వేరే.
rush రష్ ఒక రేంజ్ లో ఉందంట.
నా దగ్గర విఐపి పాస్ ఒకటి ఉంది, don't worry, I will manage. కానీ అది చేసేస్తా. అది చేసేసి డెఫినెట్గా I mean will make it happen. I come to Hyderabad.
కానీ అసలు ఏమన్నా అనాలి కానీ జర కేరళ గవర్నమెంట్ మీద కూడా ఓ 2-3 వీడియోలు చేయాలయ్యా. మన అంత రెవెన్యూ ఇస్తాము, ఆ ఫెసిలిటీస్ ఏందో, బాత్రూమ్లు కరెక్ట్ ఉండవు. అసలు బస్ కమ్యూట్ అంటే కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళు అయితే పర్వాలే, కానీ డబ్బులు లేని వాళ్ళు అయితే నరక యాతన పడతారు.
సో ఎవరో అంటున్నారు ఏజూడ్ కోసం మాట్లాడమంటున్నారు.
అవును,
ఏజూడ్కి యాక్చువల్లీ ఆయన ఫస్ట్ ఎప్పుడైతే భయపడ్డాడో I was also disappointed. Yuva Samrat, I saw your reel as well.
same నేను గూడా.
But తర్వాత at least he came back, no? I mean we got give him.
ఆహా, నేను అదే అనుకున్నా, బట్ ఫ్యామిలీని టార్గెట్ చేస్తాడు అని భయపడి, వానికి భయపడేది ఏంది? ఇప్పుడు వాని ఇంటి నుంచి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటి నుంచి వాని ఇల్లు కూడా అదే దూరం. ఇంకా వాడన్నా వీడియో పెడతాడేమో, నేనైతే ఇంట్లోకి పోయి కూర్చుంటా.
Correct.
నేను యాక్చువల్ గా ఏజుడు ఆ మిస్టేక్ చేయగలడు అని చెప్పి నేను వీడియో
అదే బట్టలేసుకో విద్యు.
<laughs>
ఆహా, యాక్చువల్ ఏమైందంటే ఏజుడు ఆ మిస్టేక్ తీయగలడేమో, తీసినా వాడు వీడియో చేస్తాడు నీ మీద అని చెప్పడానికే స్టోరీ పెట్టినా.
ఆహాహా.
ఆహాహాహా.
పెడితే స్టోరీ చూసిండు, రిప్లై ఇచ్చిండు, లేదు బో ఫ్యామిలీ కోసం తీసేస్తున్నాను, సరే your wish అన్న. బట్ the next day video పెట్టిండు. మళ్ళా మెసేజ్ చేసిండు, బ్రో నేను అప్లోడ్ చేస్తున్న వీడియో, ఆల్ గుడ్.
ఏమో.
సో విజయ్ గారు చెప్పు బ్రో, ఏదో చాలా నీతోని చాలా డ్రామాలు చేసాడని చెప్తుంటాడు.
అన్నా అన్నా అన్నా.
రాడ్ రోస్ట్ లీక్ అంతా విజ్జుగౌడ్ని అలాగాడించాను, ఇంకా అలాగాడించాను అని చెప్తున్నాడు కదా.
<laughs> అన్న సామ్రాట్ అన్న హాయ్ అన్న. Akshay rod hi.
hi Hi, మధ్యలో Cut చేసుకోవచ్చు కదా అబ్బా.
Hi hi.
BSY hi.
Hi bro. Hi bro.
రవణ హాయ్ అన్న.
Hi bro.
అయితే వీళ్ళిద్దరికి అసలు thanks చెప్పుకోవాలి. ఈ అక్షయ్కి మన రాడ్కి బట్టలు కట్లిప్తారా బ్రో?
అవును. అవును. 100%.
అసలు మీకు నీతి నిజాయితీ ఏమైనా ఉందా? గంతగనం బట్టలు ఇప్పేస్తారా?
లేవు మాకు.
Time time అంతే.
100%.
లిటరల్లీ <clears throat> ఒక ఏమంటారు, ఒక కన్వర్జేషన్ నడుస్తున్నప్పుడు ఒక మ్యాచ్డ్ కన్వర్జేషన్ వచ్చినట్టుందన్నమాట. సో వాడు ఏదో సీతమ్మ వారిని అనేసి ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క ఆడవాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నట్టు మాట్లాడాలనుకునే కోణంలో ఈ రాడ్ అక్షయ్ మాత్రము 14 ఏండ్ల అమ్మాయిని ఈడు రేప్ చేసిండు అని చెప్పి వీని మాటలతోనే చెప్పించిండు చూసినావా? ఇలా గొప్పతనం అది.
హైలైట్ అది.
మీకున్న టాలెంట్.
వాడు అంటే వాడు ఇట్లా ఎగురుతున్నాడు కాంట్రవర్సీ టైంలో.
వాడే ఒప్పుకున్నాడు కదా నేను మగ వ్యభిచారిని అని.
కాదు బ్రో,
వాడు
కాంట్రవర్సీ టైంలో.
14 ఏళ్ళ ఆడకూతుర్ని రేప్ చేసాక ఇంకా ఇంతమంది గొర్రెలు ఎలాగండి ఫాలో అవుతున్నారు?
వాడు
నాకు అర్థం కాదు.
అన్నా మేబీ అన్న ఒక యాక్టివ్ ఫాలోవర్స్ అందరు కూడా, నాకు తెలిసి యాక్టివ్ ఫాలోవర్స్ అందరు కూడా డైలీ అన్ఫాలో యుద్ధం చేస్తూనే ఉన్నారు. వీళ్ళందరూ ఎవరంటే బాట్లన్న వీళ్ళు. అన్న నేను లాస్ట్ వీడియో పెట్టినా, వీళ్ళు హిందువులు కాదు, ముస్లింలు కాదు, క్రిస్టియన్లు కాదన్న. నిజం చెప్తున్నా, ప్రతి ధర్మంలో వాళ్ళ ధర్మాన్ని రెస్పెక్ట్ చేసేటోడు కంపల్సరీ ఉంటాడు. అంటే ఎదుటోళ్ళ ధర్మాన్ని కించపరుస్తాం కదా, అప్పుడు అంటే వేరే ధర్మంలో ఉన్నోడు దాన్ని ఎంకరేజ్ చేయడు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ముస్లిం ధర్మాన్ని కించపరుస్తున్నా అనుకో, హిందువులు ఉన్నోళ్ళు కానీ ముస్లిం మన క్రిస్టియన్లు ఉన్నోళ్ళు కానీ ఎంకరేజ్ చేయరు.
రెండు టీ.
వీళ్ళు ఎవరంటే వీళ్ళు దొంగలన్న.
రెండు టీ.
వీనికున్న ఫాలోవర్స్ దొంగలు. ఎవరు తెలుసా అన్న, వీళ్ళు ఒక డార్క్ వెబ్సైట్ లో ఒక డార్క్ వెబ్సైట్ ని ఫాలో అవుతారు చూసినావా? ఒక చిన్న పిల్లల్ని చిన్న చిన్న బ్లేడ్లతోని కోసి, లేదంటే చిన్న పిల్లల్ని రేప్ చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఆ ఫాలోవర్స్ అన్న వీళ్ళు. అందుకే సిగ్గు లేకుండా ఇంకా ఫాలో చేస్తుండ్రు ఈ దొంగ నా కొడుకులు.
చేస్తారు చేస్తారు, అలాగే అనొద్దులే, ఏం అబ్యూజ్ చేయొద్దు. కానీ జనాలు కూడా అంటే మోటివేషన్ రావాలి. కొంతమందికి ఏంటంటే సరే మనం చేద్దాంలే అని కొంచెం ఓపిక్గా చూస్తున్నారు జనాలు. తర్వాత విలేజెస్లో బ్రో చాలా మందికి అన్ఫాలో ఎలా చేయడం తెలియదు, అన్సబ్స్క్రైబ్ ఎలా చేయడం తెలియదు. సబ్స్క్రైబ్ చేసేసారు. సో దానికి కూడా మనం కొంచెం మీరు వీడియోలు చేస్తే అక్షయ్ ఎస్పెషల్లీ.